ఎవరు నవీన్ మీద కేసులు పెడతావా, ఆయన ఫ్రెండ్స్ మీద కేసులు పెడతావా, ఎవరిని అరెస్ట్ చేస్తావా, ఎవరిని పోలీస్ స్టేషన్ తీసుకుపోతావా, ఎక్కడ చెప్తావా, ఇది తప్పితే వాళ్ళకి ఆలోచన డెవలప్మెంట్ మీదే లేదు. అందుకే నాశనం అయిపోయింది ఈ రాష్ట్రం, నాశనం అయిపోయింది. ఎంతో ఖర్చు పెట్టాడు ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ పార్టీకి, ఆయన్నే గెంటేశారు ఈరోజు, ఆయన్నే గెంటేశారు. ఆయన ఒకటే అన్నాడు, నాకు డబ్బులు వద్దు, పదవులు కూడా వద్దు, గౌరవించండి అన్నాడు. వాడు మేము పోతే నాకు పదవులు వద్దు, పార్టీ వద్దు, ఏం వద్దు, నాకేం వద్దు, మీరు పార్టీలో గౌరవించండి. ఈ యొక్క ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇది. అయితే ఇప్పుడు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆలోచన ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఆదాయాన్ని డెవలప్ చేసి రాష్ట్రానికి ప్రజలకి సంక్షేమాలు చేయాలా, డెవలప్ చేయాలా. ఎప్పుడన్నమ్మా ఏ ప్రభుత్వాల ఆలోచన లేదు, అనుభవం లేదు. ఎప్పుడు ఆదాయం పెరుగుతుందంటే ఆ రాష్ట్రంలో ఫ్యాక్టరీలు రావాలి, ఇండస్ట్రీస్. ఇప్పుడు అనంతపూర్లో కియా మోటార్స్ తీసుకొచ్చారు, కియా కార్లు. ఈరోజు ఆ కియా మోటార్లు 10,000 కుటుంబాలు ఉద్యోగాలు చేస్తున్నాయి. ఇక్కడ 10,000 కుటుంబాల యొక్క ఆదాయం పెరిగింది. 10,000 కుటుంబాలు చిన్న చిన్న వాళ్ళందరూ పెద్దోళ్ళు అయ్యారు. ఆ కార్లలో అమ్మటం వల్ల ప్రభుత్వానికి GST వస్తుంది, ట్యాక్స్. కార్లు కొనేవాళ్ళు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలి. ఆ ట్యాక్స్ వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు కొంత సంక్షేమం, కొంత డెవలప్మెంట్. అది చంద్రబాబు నాయుడు యొక్క విజన్. బట్ ఈ ముఖ్యమంత్రి ఏమి లేదు, అన్నీ వెళ్ళిపోయినాయి, ఉన్న ఫ్యాక్టరీలన్నీ వెళ్ళిపోయినాయి బయటికి. మాకు వద్దు బాబు ఈ ముఖ్యమంత్రితోని. అయితే ఆదాయం లేదు, అప్పులు తెస్తున్నాడు, ఇస్తున్నాడు. ఎంతకాలం అప్పులు చేయగలడు? ఆ అప్పులు మళ్ళీ మన మీదే బార్డన్. ఆ అప్పులు తీర్చాలంటే మీ యొక్క ఇంటి పన్నులు పెంచాలా, మీ కరెంటు బిల్లు పెంచాలి. ఎందుకు కరెంటు బిల్లు పెరిగింది తెలుసా? ఎందుకు ఇంటి పన్ను పెరిగిందో తెలుసా? డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ లేకుండానే కరెంటు బిల్లు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి. దానికి కారణం ఏంటంటే ఆదాయం లేదు. అలాంటి ముఖ్యమంత్రి అయితే ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా భవిష్యత్తు గ్యారంటీ అనే ప్రోగ్రాం ఇచ్చారు. దాంట్లో ఇప్పుడు అమ్మఒడిలో ఒక ఇంట్లో ఒకరికే ఇస్తున్నారు 15,000. ఈ భవిష్యత్ గ్యారంటీ దాంట్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఎంతమంది ఆ ఇంట్లో ఉంటే అందరికి ఇస్తారు. ఎలా ఇవ్వగలరు చంద్రబాబు నాయుడు గారు? ఎలా ఇవ్వగలరు? ఈయన ఇవ్వలేకుండా పోతున్నాడు కదా ఒక్కరికి అంటే ఆదాయాన్ని పెంచుతాడు ఆయన. ఆయన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ తీసుకొస్తారు గతంలో చేసినట్టుగా. ఆదాయాన్ని పెంచి ఆ వచ్చిన ఆదాయంలో ఇస్తారు. అదేవిధంగా సిలిండర్స్, ఎన్ని సిలిండర్స్ ఉచితం? ఎన్ని? 3 సిలిండర్లు ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇస్తారు. అవి కూడా ఎలా ఇవ్వగలడంటే ఆదాయాన్ని పెంచి, ట్యాక్స్ రేస్ కాదు, కరెంటు బిల్లు పెంచి కాదు, ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇండస్ట్రీస్ ద్వారా ఆదాయాన్ని పెంచి.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
అదేవిధంగా 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు, 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు నెలకి ఎంత ఇస్తున్నారు? 1500. 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు నెలకి 1500, సంవత్సరానికి 18,000 ఇవ్వబోతున్నారు. అది కూడా ఎలా ఇవ్వబోతున్నాడంటే ఆదాయాన్ని పెంచి. ఆదాయం ఎలా పెరుగుతుందంటే ఇండస్ట్రీస్ రావాలా. నేను చెప్తున్నానండి, అనంతపూర్లో కియా మోటార్స్ రావటానికి ఆ దేశానికి పోయి ఆ దేశంలో కియా మోటార్స్తో చంద్రబాబు నాయుడు మాట్లాడి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి ఆయన పర్సనల్గా డిన్నర్ ఇచ్చి వాళ్ళతో డిస్కస్ చేసి కియా మోటార్ తెచ్చారు. కియా మోటార్ తేవటానికి ల్యాండ్ వాళ్ళకి 5,000 ఎకరాలు యాక్చువల్గా నామినల్ రేటుకి ఇచ్చారు. 5 సంవత్సరాలు కరెంటు బిల్లు తగ్గించి ఇచ్చారు, 2 రూపాయలకే ఇచ్చారు. 2 రూపాయలకే కరెంటు బిల్లు ఇచ్చారు. యూనిట్ ఛార్జ్ 2 రూపాయలు వాళ్ళకి 5 సంవత్సరాలు. ఎందుకంటే 5 సంవత్సరాల్లో వాళ్ళు స్టెబిలైజ్ కావాలా.